బ్రిటన్ లో అశోక్ లేలాండ్ తయారీ కార్యకలాపాల విరమణ. వాణిజ్య వాహన సంస్థ అశోక్ లేలాండ్ అనుబంధ Britain company switch mobility limited తన షేర్బర్గ్ ప్లాంట్లోని వాహన తయారీ, అసెంబ్లింగ్ కార్యకలాపాలను తాత్కాలికంగా విరమించనుంది. అందుకోసం ఉద్యోగులతో చర్చలు ప్రారంభించడానికి ఆ కంపెనీ బోర్డు ఆమోదం తెలిపింది. ఈ కంపెనీ బ్రిటన్, ఐరోపాలో విద్యుత్ బస్సులను తయారు చేస్తుంది. బ్రిటన్లో బస్ తయారీ రంగం ఆర్థిక అనిశ్చిత పరిస్థితుల్లో నెలకొని ఉండడంతో తన అనుబంధ సంస్థ ఈ నిర్ణయం తీసుకున్నట్లు స్టాక్ ఎక్స్చేంజ్లకు అశోక్ లేలాండ్ తెలిపింది. బ్రిటన్ మార్కెట్ నుంచి నిష్క్రమించే ప్రణాళికలు ఏవి స్విచ్ యూకేకి లేవని స్పష్టం చేసింది. అయితే బ్రిటన్ మార్కెట్లో ఆర్థిక అనిశ్చితి వాహన తయారీ రంగంపై అధికంగా ఉండడంతో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. రోథర్హామ్, తురాక్లోని రెండు ప్లాంట్లలోని అన్ని ఆర్డర్లు పూర్తి చేయడంతో పాటు మార్కెట్ అనంతర సేవలను కొనసాగించినట్లు స్పష్టం చేసింది. అయితే ఎస్ఎంఎల్ ఇజూస్లో ప్రమోటర్ వాటా కొనుగోలు చేయడానికి తమ కంపెనీ సిద్ధంగా ఉందని ఉన్న వార్తలను అశోక్ లేలాండ్ కంపెనీ ఖండించింది. పూర్తిగా ఇది తప్పుడు ప్రచారం అని లేలాండ్ ప్రతినిధులు తెలిపారు. అయితే భారత్లోని ప్రముఖ నెంబర్ 1గా ఉన్న అశోక్ లేలాండ్, అంటే టాప్లో ఉన్న అశోక్ లేలాండ్ కంపెనీ యూకేలో అనుబంధ కంపెనీ బ్రిటన్ కంపెనీ అయిన స్విస్ మొబిలిటీ లిమిటెడ్తో టైఅప్ అయి అక్కడ వాహన తయారీ, అసెంబ్లింగ్ చేపడుతుంది కొన్ని రోజుల నుంచి, కొన్ని సంవత్సరాలుగా నుండి. ప్రస్తుతం యూకేలో వాహన తయారీ పరిశ్రమ, వాహన రంగం తీవ్రమైన ఆర్థిక అనిశ్చితలతో కూడుకున్నట్టు తెలుస్తుంది. దీని కారణంగా అక్కడ ప్లాంట్ తయారు చేయడం, అసెంబ్లింగ్ పూర్తిగా నిలిపివేస్తున్నట్టు అశోక్ లేలాండ్ భారత స్టాక్ ఎక్స్చేంజ్లకు తెలిపింది. అయితే దీనికి కంటిన్యూస్గా అక్కడ ఉన్న ఉద్యోగులతో చర్చలు ప్రారంభించినట్టు, అది ఉద్యోగులతో చర్చలు ప్రారంభించడానికి కంపెనీ బోర్డు ఆమోదం తెలిపింది. ఈ పై సమాచారాన్ని మొత్తం స్టాక్ ఎక్స్చేంజ్లకు తెలిపినట్టు అశోక్ లేలాండ్ ప్రతినిధులు తెలిపారు.